ముందుగా మనందరి గురువు అయినటువంటి Brahmarshi Subhash Patri గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు సుంక రమేష్, మాది ఆదిలాబాద్. వృత్తిరీత్యా ఉపాధ్యాయుణ్ణి, ప్రవృత్తి ధ్యానాన్ని అందరికీ పరిచయం చేయడం. ఎందుకంటే అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న నా జీవితంలో తులసీదళం అనేటువంటి ఒక పుస్తకం ఆధారంగా మరి పత్రి సార్ పరిచయం కావడం జరిగింది. ఆ పుస్తకంలో మొదటి 4 పేజీల్లోనే మరి పత్రిజీ గారి యొక్క విజన్ ఏందో నాకు అర్థమైపోయింది. దేవుడు ఒక్కడే అంటాడు, కానీ ఎవరికి వారు మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అంటూ కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అంటే సత్యము కనుమరుగైపోయిన స్థితిలో ఎవరికి వారు వారి వారి అవగాహన మేరకు భగవంతునికి సంబంధించినటువంటి విషయాలను అందులో చర్చిస్తూ వాటందరి నుంచి విముక్తి చెందడానికి తులసీదళం అనేటువంటి ఒక గొప్ప మతాన్ని తను ఆవిష్కరించి దానికి రెండే ఆకులని, ఒకటి ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస అనేటువంటి ధ్యాన పద్ధతిని, మరొకటి నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్త అనేటువంటి ఒక గొప్ప సత్యాన్ని మనందరి ముందుంచారు. అంతేకాకుండా పత్రిజీ గారు తమ నోట వెంబడి ఎప్పుడు 3 ముక్కలు అంటుంటాడు, my dear friends, my dear masters, my dear gods. ఈ 3 సంబోధనలోనే విశ్వ రహస్యాలన్నీ కూడా
రమేష్, జిల్లా సమాచారం చెప్పు.
పొందపరచబడినందుకు నిజంగా ఎంతో గొప్ప స్థితిలో ఉన్న గురువు యొక్క సాన్నిధ్యాన్ని మేము పొందామనేటువంటి అవగాహన ఏర్పడినది తడువుగా మరి పత్రిజీ సార్తో ఎన్నో చోట్లకి ప్రయాణం చేశాము. తను మొదట మూమెంట్ ఎక్కడ స్టార్ట్ చేసిండో అక్కడి నుంచి అనంతపూర్, గుంతకల్లు, ధర్మవరం, కర్నూలు ఇవన్నీ ప్రదేశాలను స్వయంగా తనతో తిరిగి జర్నీ చేసేటువంటి అవకాశం మాకు దొరికింది. తన నుంచి వెలువడే ప్రతి మాట కూడా ఒక ఆనిముత్యమే. మన యొక్క అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక అమూల్యమైనటువంటి మాటల్ని మేము అన్నీ కూడా కూడగట్టుకొని మా జీవితాలను సుసంపన్నంగా, ఆనందభరితంగా, జ్ఞానవంతంగా ప్రతిరోజు కరెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. ఈ సందర్భంగా ఒకసారి గట్టిగా పత్రి సార్కు క్లాప్స్ కొడదామండి. సో ఈ రకంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న నేను మరి ధ్యానాన్ని గట్టిగా చేస్తూ, ధ్యానం ద్వారా పొందుతున్నటువంటి ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచుతూ, ప్రతి విద్యాలయాన్ని సందర్శిస్తూ, ప్రతి విద్యార్థిని కూడా ధ్యానం పట్ల ఒక అవగాహనను కలిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వారందరిలో కూడా ఈ ధ్యాన బీజాన్ని నాటుతూ ఉన్నాను. అలే కాకుండా ఆదిలాబాద్ పట్టణంలో ధ్యాన గ్రామీణం పేరిట ప్రతి పల్లెటూరులోకి వెళ్ళి అక్కడున్న సర్పంచ్తో కన్సల్ట్ అయి మరి ఆధ్యాత్మికత పట్ల అవగాహన పరిధిలో ఉన్నటువంటి ఎన్నో సంస్థలు మా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. వాళ్ళందరినీ ఏకదాటిగా దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ కూడా మరి పత్రిజీ సార్ అందించినటువంటి జ్ఞానాన్ని, పుస్తకాలను, అలాగే పిరమిడ్ యొక్క ఎనర్జీస్ కూడా తెలియజేయడం జరిగింది. కొంతమంది ఈరోజు మన పిరమిడ్ యొక్క జ్ఞానాన్ని పొందుతూ మరి వారి వారి గ్రామాల్లో కూడా పిరమిడ్ల నిర్మాణానికి ముందుకు రావడం అనేది నిజంగా మరి పత్రి సార్ విజన్కి ఇది ఒక గొప్ప తార్కాణంగా నిలుస్తుంది. సో ఇలాంటి గొప్ప గురువు మరి నా జీవితంలో దొరకడం, మరి మా ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు దొరకడం, మరి వారి యొక్క జ్ఞానాన్ని దశ దిశలా వ్యాపింపజేయడానికి అహర్నిశలు పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నానటువంటి అభిప్రాయంతో ముగిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ మేనేజ్మెంట్ సభ్యులైతేనేమి, వాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా కనిపిస్తుంది. ఏ ఒక్క చోట కూడా ఒక వంక పెట్టకుండా అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. సో ఇలాంటిదే అంటే ప్రతి సంవత్సరం మేము చూస్తున్నాము, ప్రతి సంవత్సరానికి కూడా ఒక అప్డేట్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అంటే వసతుల కల్పనలు అయితేనేమి, సెక్యూరిటీ పరంగానైతేనేమి, ఒక అభద్రతా భావన లేకుండా హాయిగా సాఫీగా 10 రోజులు పండగలుగా జరుపుకొని మరి ఆనందంగా ఇంటికెళ్ళి ఎంతో శక్తితో ఆ పొందిన శక్తిని మరి అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉపయోగించకుండా ఎందుకు వాడుకుంటున్నాం. సో ఇది ఎంతో భాగ్యమైనటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.